మాత్రమే ఈ పంచలోహాల సౌండ్ వస్తున్నది. చూడండి ఒకసారి ఈ విగ్రహ ప్రతిష్ఠ. జై బోలో అమరేశ్వర స్వామికి జై, బోలో అమరేశ్వర స్వామికి జై, బోలో అమరేశ్వర స్వామికి.
ప్రాముఖ్యత కలిగినటువంటి మా గ్రామంలో శ్రీ అమరేశ్వర ఆలయాన్ని ఈరోజు మీకు చూపిస్తున్నాం. Welcome, రండి.
గాయస్, మనం అమరేశ్వర స్వామి దేవాలయంలోకి వచ్చినాము. దేవాలయంలోకి వచ్చే ముందే మనకి ఏంటంటే కాకతీయుల నాటి చిహ్నం ఇక్కడ ఎంట్రన్స్లో మీకు కనబడుతుంది. ఇది యాక్చువల్ ఒక పిల్లరు, బట్ చిహ్నం అనేది ఇలా ఉంటుంది. వస్తే ఫస్ట్ మనకి ఎంట్రన్స్లో హనుమంతుడి విగ్రహం కనబడుతుంది. ఇది కూడా కాకతీయుల నాటి కాలం నాటిది. అక్కడ ఒక మర్రి చెట్టు ఉండేదంట అప్పటి కాలంలో. ఆ చెట్టు కింద ఉన్న విగ్రహం ఇది. ఇక్కడ కూడా ఒక దేవాలయం లాగా నిర్మించడం జరిగింది. మళ్ళీ ఇంకొంచెం ముందుకు పోదాం పదండి. ప్రతి సంవత్సరము అయ్యప్ప స్వామి భక్తులు ఇక్కడ వచ్చి ఒక 100 మంది వరకు ఉంటారు. వాళ్ళందరూ ఇక్కడ భోజనాలు కానీ ఉండడం కానీ ఇక్కడ చేస్తూ ఉంటారు గాయస్. అంతేకాకుండా మనం వద్దాం రండి ఇంకొంచెం ముందుకు వస్తే ఇది కూడా కాకతీయుల నాటి చరిత్ర కలిగింది. అన్న, ఈ విగ్రహం ఎప్పుడు దొరికింది?
5 సంవత్సరాల కిందట ఈ భూమిలో ఉండే ఈ తవ్వకాలలో ఇదంతా ఫ్లోరింగ్ చేసేటప్పుడు ఈ తీయడం జరిగింది.
ఓకే, ఇంకొంచెం ముందుకు పోదాం రండి గాయస్. ఇది మీరు పైన చూస్తే ప్లస్ ఆకారంలో ఉంటుంది. త్రికూట ఆలయం అని అంటారు. 3 శివలింగాలు ఉండే ఆలయము. బట్ ఇప్పుడైతే మనకి ఒక శివలింగమే మనకి దర్శనానికి కనిపిస్తుంది. చూసారు కదా ఈ టెంపుల్ ఎన్ని పిల్లర్లతో ఉందో మీరే చూడండి. కొన్ని వేల సంవత్సరాలు కాకతీయుల కాలం నాటి నుంచి ఈ దేవాలయం ఉంది అంటే ఎంత పటిష్టంగా ఉందో చూడండి. అట్లాంటి దేవాలయాన్ని మనం కాపాడుకుందాం. ఇప్పుడు కూడా చూడండి కొంచెం శిథిలావస్థలో ఉన్నది. రండి కొంచెం ముందుకు రండి. ఇక్కడ నంది చూడండి. నంది ఎంత క్లారిటీ ఉందంటే నల్ల రాయితో చెక్కింది. మీకు ప్రతిదీ కూడా స్పష్టంగా కనబడుతుంది. ఓకే అన్న, ఇంకా ఈ విగ్రహం గురించి ఈ విగ్రహం గురించి చెప్పండి.
ఈ విగ్రహం సగం,
అంటే ఈ విగ్రహం కూడా కాకతీయుల నాటి కాలంలోనే ఈ నిర్మాణ టైంలో భూమిలో కనిపించిన విగ్రహాలు ఇవి కూడా.
ఇదొక భాగం మాత్రం.
ఇది ఒక భాగం మాత్రమే.
ఇక్కడ కనిపిస్తున్న మరో విగ్రహం శివపార్వతుల విగ్రహం. ఈ యొక్క విగ్రహం అనేది చాలా ప్రాంతాల్లో సతీ సమేతంగా ఎక్కడా కనబడదు మనకు. దరిదాపులు ఎక్కడ కూడా శివలింగ ఆకారంలోనే కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఈ యొక్క విగ్రహం అనేది సతీ సమేతంగా అన్నపూర్ణ సమేతంగా ఈ యొక్క పరమేశ్వరుడు మన యొక్క ఏకశిలా రూపంలో మనకు ఇక్కడ దర్శనం ఇవ్వడం ఈ యొక్క ప్రత్యేకత ఇక్కడ అనేది. అదేవిధంగా తర్వాత ఇక్కడ మనకు ఇంకో కనిపిస్తున్న విగ్రహం అమ్మవారి విగ్రహం.
మహిషాసుర మర్దిని, మహిషాసుర మర్దిని అమ్మవారు.
మన దసరా నవరాత్రుల్లో 9 అవతారాలలో ఒక అవతారం మహిషాసుర మర్దిని అవతారం. ఇక్కడ ఇటువంటి ప్రత్యేకమైనటువంటి విగ్రహం ఇక్కడ ఎక్కడ ఏ ప్రాంతాల్లో కూడా కనబడది. కానీ అంత ప్రత్యేకత ఈ యొక్క విగ్రహం ఈ యొక్క ప్రాంతంలో ఉండటం మా యొక్క అంబటిపల్లి అమరేశ్వర ఆలయం యొక్క విశిష్టత ఈ యొక్క విగ్రహం.
ఈ విగ్రహ విశిష్టత ఏమిటంటే, ఈ త్రిశూలం ఉన్నది కదా, ఈ మహిషాసుర మర్దిని రూపంలో ఈ అంతటా కూడా ఈ బండ స్టోను సౌండ్ వినబడుతుంది. ఈ ఒక్క ప్రాంతంలో మాత్రమే ఈ పంచలోకాల సౌండ్ వస్తున్నది. చూడండి ఒకసారి ఈ విగ్రహ ప్రతిష్టత. సూర్య భగవానుడు ఇది శిల్పరూపంలో ఈ ఆలయంలో ఉండడం విశేషమైనది. నాగదేవత విగ్రహం.
గాయస్, ఇది త్రికుట ఆలయము అనడానికి ఇది ఒక నిదర్శనం కింద అనమాట. అప్పట్లో ఉన్న కొన్ని ఆనవాళ్ళలో ఇదొక ఆనవాలు మీరు కనిపిస్తూనే ఉంది. ఇది త్రికుట ఆలయం అనడానికి ఇది ఒకటి కాలం. చూశారు కదా, దేవాలయం కూడా శిథిలావస్థలో ఉన్నది. ఎవరెవరు వీడియోని చూస్తున్నారో అధికారులు ఎవరైనా ఉంటే దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ ఊరు ప్రజలు కానీ లేకపోతే భక్తులు కానీ అందరూ కోరుకుంటున్నారు. చలో ఇంకొంచెం కొంచెం లోపలికి ముందుకు వెళ్దాం రండి. గాయస్, అప్పట్లో కాకతీయుల నాటి కాలంలో ఉన్న అన్నపూర్ణాదేవి విగ్రహము ఇది మీకు ఈ తెలంగాణ ఏరియాలో బాగా అరుదుగా కనిపిస్తుంది. ఓన్లీ కొన్ని కొన్ని తిరుపతి కానీ అరుణాచలం ఆ ఏరియాలో కనిపిస్తుంది. బట్ ఇక్కడ మాత్రం చాలా చూడడానికి మీకు విగ్రహాలు కనిపిస్తాయి. అంతేకాకుండా గణపతి దేవుని విగ్రహం ఉంది ఇక్కడ, ఇది కూడా పురాతన కాలం సంబంధించిందే. ఇంకా అంతేకాకుండా ఇంకొంచెం లోపలికి వెళ్దాము. అప్పటి చూసారా, అప్పట్లో ఉన్న కళ చూడండి ఇప్పుడు కూడా మిగిలే ఉన్నది. కొన్ని వేల సంవత్సరాల నుంచి కాకతీయుల నాడు ఉన్న కాలంలో ఉన్న వాళ్ళ చిహ్నాలతోటి నిర్మించిన ఇవి స్తంభాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. ఈ దర్వాజా ఇప్పుడు వీళ్ళు నిర్మించడం జరిగింది. లోనికి వెళ్దానండి కొంచెం. స్వామి దేవాలయంలో మనము ఈ మెయిన్ గర్భగుడి దగ్గరికి వచ్చాము. దీని యొక్క విశిష్టత ఉంది. ఈ దేవాలయానికి సంబంధించిన ఒక చైర్మన్.
మా గ్రామంలోని ఇందాక చెప్పినట్టు దేవాలయంలోని ప్రతిష్టకరమైన శివలింగం. ఈ మన తెలంగాణలో గాను దేశంలోనే అరుదుగా కనిపించే శివలింగాల్లో ఒక శివలింగం. దీనికి కారణం బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం చాలా అరుదుగా ఉంటాయి. ఇలా బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి కాబట్టి అందులో ఇది విశిష్టం. మా ఏరియాలో కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి తరతరాల నుంచి పూజలు అందుకుంటూ ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలకు కొంగు బంగారంగా నిలిచిన ఏకైక శివలింగం ఇది. దీనికి ముఖ్య విశిష్టత ఏంటంటే ఈ ఊరే కాదు, ఈ మండలంలోని ఎంతమంది జనాలు అంతమంది అభిషేకం చేసినా ఇక్కడ అభిషేకం నీళ్ళు అనేది అసలు ఎలా మాయమవుతాయో తెలియదు. అది చాలా విశిష్టమైన విషయం.
ఎక్కడికి వెళ్తారు?
ఎన్ని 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 వాటర్ అభిషేకాలతో ఎంతమంది వచ్చి అభిషేకం చేసినా వాటర్ అనేది చాలా తక్కువ సమయంలో మాయమైపోతాయి.
ఓకే, చూశారు కదా అమరేశ్వర స్వామి దేవాలయం ఎలా ఉందో. మీరు పురాతన కాలం నుంచి పూజలు అందుకుంటున్న శివలింగాన్ని కూడా మీరు చూశారు. అంతేకాకుండా అప్పట్లో పురాతన కాలం కొన్ని వేల సంవత్సరాల నుంచి నిర్మించి ఉన్న ఈ కళాకృతులతోటి నిర్మించి ఉన్న మన వచ్చే కాలం వారికి మనం చూపించాలి అని అంటే అవి మిగిలి ఉండాలి. సో then చూశారు కదా, ఆ కళాకృతులు ఇంకా మిగిలి ఉన్నాయి మనకి చూడడానికి. చలో గైస్, ఇంకో కొంచెం లోపలికి చూద్దాం. ఇగో ఇక్కడ కూడా చూశారు కదా, ఇది కూడా శిథిలావస్థలో ఉన్నది. చూడండి, అప్పట్లో చెక్కిన ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయి. ఇంకా పైకి వెళ్ళి చూపిద్దాం రండి, కొంచెం ముందుకెళ్దాం. చూడండి, దేవాలయం ఒక బయట ఇలా ఉన్నది, శిథిలావస్థలో ఉన్నది. చూడండి, ఇంకా దీని కింద కూడా పునర్నిర్మాణం చేస్తే ఇంకా కొన్ని విగ్రహాలు కూడా బయటపడే అవకాశం ఉంది. సో then
చూశారుగా శ్రీ మా అమరేశ్వర ఆలయంలోని విగ్రహాలు, వాటి యొక్క ప్రాముఖ్యత, ప్రతిష్టత. ఇక్కడ అతి మా మహాదేపూర్ మండలంలోని 13 కిలోమీటర్లకు మా యొక్క అమ్మడిపల్లి నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీ అతి సమీపంలో ఈ యొక్క అమరేశ్వర ఆలయం ఉంటుంది. ఈ యొక్క అమరేశ్వర ఆలయం ఎన్నో పూజలు నోచుకొని ఇప్పుడు ఈ యొక్క పరిస్థితిలో శిథిల వ్యవస్థ చేరుకుంది. దయచేసి ఈ నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులు, IT minister ఎన్నికైన శ్రీధర్ బాబు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. మా యొక్క అమరేశ్వర ఆలయాన్ని పునర్వైభవం తీసుకురావాలి, దాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మా గ్రామం తరపున ప్రతి ఒక్కరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
విజ్ఞప్తి చేస్తున్నాం. జై బోలో అమరేశ్వర స్వామికి జై, బోలో అమరేశ్వర స్వామికి జై, బోలో అమరేశ్వర స్వామికి.